ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ హారిక. పల్నాడు జిల్లా నరసరావుపేటపట్టణంలో3వ వార్డు నిమ్మతోట జవహర్ పిల్లల హాస్పిటల్ పక్కన రోడ్లపై చెత్త చెదరం దర్శనమిస్తుంది. ఎన్నిసార్లు మున్సిపల్ కమిషనర్ చెప్పినా పట్టించుకునే పరిస్థితి కనబడడం లేదని స్థానిక ప్రజలు వాపోతున్నారు. స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు ప్రతిరోజు నిరంతరం పారిశుద్ధ పనులు ఆయన చేస్తూ కార్మికులను పర్యవేక్షిస్తూ ఉంటే కమిషనర్ ఏ ప్రోగ్రాంలో కూడా కనపడుడు ఏంటి అని ప్రశ్నిస్తున్నారు స్థానిక ప్రజలు.
ప్రతి వార్డు ప్రతి ఇది తిరుగుతూ ఉంటే చక్కగా చేస్తారు. వర్కర్లు అందరూ చక్కగా, తక్కువ జనాభా ఉన్నా కానీ వర్కర్లు పక్కగా చేస్తున్నారు. కానీ ఎవరికాళ్ళు ఇళ్ళ దగ్గర పొద్దున్నే వచ్చే బండిలో వేయకుండా తీసుకొచ్చి ఎట్లా పడితే అక్కడ వేస్తే దాని నుంచి వాతావరణ కాలుష్యం, దాని ద్వారా అంటువ్యాధులు, ఈగలు పెరగటం, అట్లాగే వీటన్నిటిని సమన్వయపరచడానికి ఆ కమిషనర్ గారు మరి వచ్చి ఎన్నాళ్ళు అయింది, ప్లాస్టిక్ వచ్చిన మొదటి 2 రోజుల్లోనే నిషేధిస్తామని చెప్పాడు. ఇంతవరకు అట్లా దాని మీద ఆగలేదు, పోలేదు. ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలు ఎక్కడా కనపడ్డా ఆయన. మరి దీన్ని ఏ విధంగా తీసుకోవాలో మాకు తెలియట్లేదు. దీనికి.